హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే పాలకూర కర్రీ అండి. ఈ పాలకూరని ఎలా చేసుకోవాలనే వీడియోలో చూపిస్తాను. నా రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా పాలకూరని ఉల్లిపాయలు అలాగే వెల్లిపాయలతో, ఉల్లి వెల్లుల్లి కారంతో ఈ పాలకూర కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం వెల్లిపాయల కారంతో ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో నేను ఉల్లిపాయలు ప్లస్ వెల్లిపాయలు ఒక స్పూన్ కారం తీసుకుని మొత్తాన్ని ఫైన్గా కోసి చేసుకున్నానండి. తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, అలాగే కొన్ని తాలింపు గింజలు వేసిన తర్వాత అవి చక్కగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉల్లిపాయ తీసుకున్నాం కాబట్టి ఒక సన్నని ఉల్లిపాయ తీసుకొని దాన్ని చక్కగా కట్ చేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ ఈ పచ్చిదనం పోయిన తర్వాతకి ముందుగా కోసి చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని, ఉల్లిపాయ వెల్లుల్లి కారాన్ని ఇలా వేసుకొని దీన్ని చక్కగా కలుపుకోవాలండి. ఆ నూనెలో అలా కలుపుకుంటే ఏంటంటే అందుట్లో చక్కగా ఇంకిపోయి మనకి చక్కగా వేగుతుంది. సో ఇందులో చూపించిన విధంగా చక్కగా ఇలా కలుపుకుంటే మనకి చక్కగా వేగుతా అప్పుడు జస్ట్ ఆ కారం టేస్ట్, ఆ కారం స్మెల్లే చాలా బాగుంటుంది. ఇలా అయినా తింటే ఇలా కూడా తినొచ్చండి. మేము ఇలా కూడా చేసుకొని తింటాము, చాలా బాగుంటుంది. సో దీంట్లో మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని సో దీంట్లో యాడ్ చేసుకున్నామండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి నేను ఒక 2 కట్ల పాలకూరని తీసుకొని ముందుగా సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. సో దీంట్లో దీన్ని మనం ఇలా వేసుకున్న తర్వాతకి మొత్తాన్ని కలిగి తిప్పుకోవాలండి. ఎందుకంటే సో మొత్తానికి పడుతుంది, దాని ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది చక్కగా అంతా ఇలా కలిగి తిప్పుకోవాలండి. తిప్పుకుని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా అందుట్లో ఉన్న ఆ పాలకూరలో ఉన్న మొత్తం ఆ పచ్చిదనం అంతా పోయి చక్కగా ఉడుకుతుంది. సో లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes ఇలా ఉంచుకున్న తర్వాతకి ఆ తర్వాతకి దీనికి రుచికి సరిపడా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఆల్రెడీ మనం కారం వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు, కారం ఉంది కదా. సో మనం వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయలతో కారం వేసి కలుపుకున్నాం కాబట్టి అవసరం లేదు. దీంట్లో ఉప్పు అలాగే పసుపు ఈ రెండింటిని ఇలా వేసుకొని చక్కగా మొత్తాన్ని కలిసేలాగా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes almost all మగ్గిపోయింది. మనం ఉప్పు వేసిన తర్వాతకి ఇంక అందులో నుంచి వాటర్ వస్తుందండి. ఆకుకూర కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో చూడండి, ఇందులో నుంచి వాటర్ ఇలా వచ్చేసింది. ఆ తర్వాతకి నేను ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడే వేస్తే ఏంటంటే దించే ముందే కాకుండా ఇప్పుడే వేస్తే మనం తినేటప్పుడు దాని ఫ్లేవర్ తెలుస్తుంది. దాంట్లో చక్కగా ఇంకి మగ్గిపోతుంది కాబట్టి చక్కగా మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. మెంతికూరని కూడా ఇలా, సారీ అండి, కొత్తిమీరని కూడా ఇలా కలుపుకొని దాని తర్వాతకి ఒక్కొక్క 5 మినిట్స్, ఒక 5 to 10 minutes almost ఇంకా అయిపోయినట్టు, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నార్మల్గా కర్రీ నార్మల్గా చేసేదానికన్నా కానీ ఈ ఉల్లి వెల్లుల్లి కారంతో చేస్తే చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అంతేనండి ఈ video. Thank you. Please subscribe and share my channel. Thank you.